వివాహం అయినటువంటి మొదటి రోజు భార్యాభర్త ఒక ఒప్పందానికి వచ్చారటండి. అదేమిటంటే, ఇంటికి విజిటర్లు ఎవరు వచ్చినా సరే తలుపు తీయకూడదు అని. కానీ అదే రోజు అతని తల్లిదండ్రులు వచ్చారు. ఒప్పందం ప్రకారం తలుపు తీయలేదు. వాళ్ళు బాధపడుతూ వెళ్ళిపోయారు. సరే, కొద్దిసేపు అయ్యాక అమ్మాయి తల్లిదండ్రులు వచ్చారు. కనులలో నీళ్లు తిరుగుతూ ఉండగా ఆమె అతనితో తలుపు తీయకుండా ఉండలేను, ఏమీ అనుకోవద్దు అని తలుపు తీసేసింది. అతను మాట్లాడకుండా మిన్నకుండా ఉండిపోయాడు. కొద్ది సంవత్సరాలు గడిచిపోయినాయి. వాళ్ళకిద్దరు అబ్బాయిలు పుట్టారు. తర్వాత మూడో సంతానంగా అమ్మాయి పుట్టింది. అతని ఆనందానికి అవధులు లేవట. భారీ స్థాయిలో అందరినీ పిలిచి పార్టీ ఇచ్చాడు. ఆ రోజు రాత్రి భార్య అడిగింది, అబ్బాయిలు పుట్టినప్పుడు ఎలాంటి పార్టీ ఇవ్వలేదు, ఇప్పుడు ఏంటి ఇంత పెద్ద పార్టీ ఇస్తున్నారు ఏంటని. అప్పుడు చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నట్ట, భవిష్యత్తులో నా కోసం తలుపు తీసే ఏకైక వ్యక్తి నా కూతురే. Daughters are so special. కూతుళ్ళు మన చేయి పట్టుకుని కొద్ది కాలమే ఉంటారు, కానీ మన హృదయాన్ని అంటిపెట్టుకుని జీవితాంతం ఉంటారు. Daughters are angels sent by God. అమ్మాయిలు మన గుండె చప్పుడు. Thank you.